ముందుగా ఒక లైక్ బటన్ నొక్కి ఈ వీడియోని పూర్తిగా చూస్తే ఫలితం పూర్తిగా దక్కుతుంది.
ప్రపంచంలో మరెక్కడా లేని టెంపుల్ మన రాష్ట్రంలోనే. మీరెప్పుడైనా వెళ్లారా? దేవాలయం ప్రత్యేకత ఏంటంటే గర్భగుడిలో మూడు వైపులా మూడు శివలింగాలు ఉంటాయి. శివలింగంకు మాత్రమే ఏ దిక్కునుండైనా అభిషేకం చేయవచ్చు. మిగతా దేవుళ్లకు మాత్రం ముందు వైపు నుండే అభిషేకం చేయాలని అన్నారు. పన్నెండో శతాబ్దం కాలం నాటి శివాలయంను కాకతీయ రాజు అయిన గణపతి దేవుడు, సామంతులు రాజులు రేచర్ల రామిరెడ్డి, బేతిరెడ్డి రెడ్డి త్రికోటేశ్వర ఆలయాన్ని నిర్మించారు. అయితే ఈ దేవాలయం విశిష్టత ఏంటంటే ఆలయంలో మూడు శివలింగాలు ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. ఒక కన్నుతో రెండు శివలింగాలను అదే విధంగా మరొక కన్నుతో ఇంకో శివలింగాన్ని చూస్తాడని పురోహితులు సంతోష్ శర్మ తెలియజేశారు. జాతీయ రహదారి అరవై ఐదు నెంబర్ హైదరాబాద్ నుండి విజయవాడ వెళ్లే మార్గమధ్యలో సూర్యాపేట నుండి ఐదు కిలోమీటర్ల దూరంలో పిల్లల మర్రి గ్రామంలో కాకతీయ కాలం నాటి శివాలయం ఉంది. ఇక్కడ కార్తీక మాసంలో త్రికోటేశ్వర ఆలయంలో ప్రత్యేక పూజలతో అంగరంగ వైభవంగా నిర్వహిస్తారు. ఈ సందర్భంగా ఆలయం ప్రధాన అర్చకులు సంతోష్ శర్మ మాట్లాడుతూ, ఈ గ్రామం అనేది దేవాలయాలకు ప్రత్యేకం. ఇక్కడ దేవాలయాలు కాకతీయ కాలంలో నిర్మించినవే మనకు దర్శనమిస్తాయి. ఈ దేవాలయం ప్రత్యేకత ఏంటంటే గర్భగుడిలో మూడు వైపులా మూడు శివలింగాలు ఉంటాయి. శివలింగంకు మాత్రమే ఏ దిక్కునుండైనా అభిషేకం చేయవచ్చు. మిగతా దేవుళ్లకు మాత్రం ముందు వైపు నుండే అభిషేకం చేయాలని అన్నారు. మూడు శివలింగాలకు ఎదురుగా నందీశ్వరుడు ఉంటాడు. నందీశ్వరుడు ప్రాముఖ్యత ఏందంటే ఒక కన్నుతో రెండు శివలింగాలు చూస్తాడు. మరో కన్నుతో మూడో శివలింగాన్ని చూస్తాడు. అదే విధంగా నందీశ్వరుడికి ఎటువైపు నుండి చూసిన గాని మనల్ని చూసినట్టు కనబడుతుందని తెలియజేశారు. ప్రతి అమావాస్యకి నందీశ్వరుడికి ప్రత్యేక అభిషేకం ఉంటుందని తెలిపారు. నందీశ్వరుడికి ఎదురుగా ఉన్న లింగం కాకుండా నందీశ్వరుడు ఎడమవైపుకు కుడివైపు ఉన్న లింగానికి ప్రాణహటం అనేది ఉంటుంది. అది కూడా ఉత్తరం వైపు ఉంటుందని అన్నారు. ఇక్కడ భక్తులు స్వామివారిని తాకి అభిషేకం చేసుకోవచ్చు.
I know you told your friend you're not okay. Tell me what's wrong and why you never said.